హాయ్ అండి, ఈరోజు వీడియోలో సోరకాయ కర్రీ తయారు చేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పప్పులు దోరగా వేగిన తర్వాత 2 రెబ్బల కరివేపాకు, మీడియం సైజు ఉల్లిపాయ వేసి ఉల్లిపాయ వేగేంత వరకు వేయించుకోవాలి. కచ్చాపచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి వేసి సన్నగా కట్ చేసిన సొరకాయ ముక్కలు వేసుకుని నూనెలో ఫ్రై చేసుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. సొరకాయ నూనెలో బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకొని టమాటా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, కావాలనుకుంటే సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. 2-3 టేబుల్ స్పూన్ల వేయించి పొడి చేసిన వేరుశనగ గింజలు, నువ్వుల పొడిని వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఉడకడానికి సరిపడా నీళ్ళు వేసుకొని ఉడికించుకొని సర్వ్ చేసుకోవడమే. చపాతీతో అయినా, rice తో అయినా, దోశతో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.